నీటికి సంబంధించి మధ్యలో మీరు చేస్తున్నారు, ఒకవేళ అప్లికేషన్ క్లోజ్ అయిపోయి, అలాగే కొన్ని కొన్ని డౌట్స్, ఏమేమి డౌట్స్ వస్తాయి అవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ప్రజెంట్ మనకి నీటికి సంబంధించి మనం ఆల్రెడీ ఫస్ట్ వన్ వీడియో చేసాము. సగంలో సగం డీటెయిల్స్ వరకు అయితే మొత్తం ఎలా అప్లై చేసుకోవాలో చెప్పాం కాబట్టి ఈ వీడియోలో దాని కంటిన్యూషన్ నుంచి చెప్దాం. ఓకే, ప్రజెంట్ మీరు చేస్తున్న అప్లికేషన్ మధ్యలో క్లోజ్ అయిపోయింది, మళ్ళీ వెబ్సైట్లోకి లాగిన్ అవుతావు. ఆల్రెడీ మీరు లాగిన్ అవ్వాలి కాబట్టి మీ యొక్క అప్లికేషన్ బేస్ చేసుకుని మీరు మీ అప్లికేషన్ నెంబర్ అలాగే మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ని ఎంటర్ చేయొచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ నేను క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేస్తాను. పాస్వర్డ్ రాంగ్ కొట్టినా, ఇన్కేస్ అప్లికేషన్ నెంబర్ రాంగ్ ఉన్నా మనకు అప్లికేషన్ లాగిన్ అవ్వదు. చూడండి, ఇన్వాలిడ్ అప్లికేషన్. ఓకేనా? మీరు స్పేస్ ఉంది చూడండి ఫ్రెండ్. ఓకేనా? ఈ విధంగా కరెక్ట్ పాస్వర్డ్ ఇస్తేనే మనకు లాగిన్ అవుతుంది. ఇప్పుడు కంప్లీట్ అప్లికేషన్ మనకు ఇంకా పెండింగ్ ఉంది కాబట్టి కంప్లీట్ అప్లికేషన్ క్లిక్ చేయండి. ఇలా కంప్లీట్ అప్లికేషన్ క్లిక్ చేస్తేనే మనకు ముందు సేవ్ చేసిన డేటా మొత్తం కూడా ఇక్కడ సేవ్లో ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ప్రజెంట్ మనకి ఏది క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఫిల్ చేయాలి, ఇన్కంప్లీట్ ఉంది కాబట్టి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫర్ క్వాలిఫికేషన్ ఉందా ఇక్కడ క్లిక్ చేయండి. లేదా డైరెక్ట్గా మీకు స్టార్టింగ్లో ఉన్న ఆప్షన్ నుంచే మీరు ప్రొసీడ్ అనే ఆప్షన్ ద్వారా మీరు వెళ్ళొచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడే కంప్లీట్ అప్లికేషన్ క్లిక్ చేసి ఇక్కడ రిజిస్టర్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అని క్లిక్ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు టెన్త్ క్లాస్ మీరు ఏ బోర్డు ఏది పాస్ అయింది, ఏ ఇయర్ అయిపోయింది, ఇవన్నీ కూడా మీరు మెన్షన్ చేయాలి. ప్రజెంట్ టెన్త్ క్లాస్ బోర్డు వచ్చి నేను ట్వంటీ ట్వంటీ వన్. ఓకేనా? నెక్స్ట్ వచ్చి టెన్త్ ఈక్వలెంట్, అలాగే రోల్. నెక్స్ట్ ఏ బోర్డు, ఓకేనా, మీరు స్టేట్ బోర్డా, అలాగే గవర్న దేని కింద చదివారు, గవర్నమెంట్ ఎయిడెడా ప్రైవేటెడా, ఇట్లా మనకు ఆప్షన్స్ అనేది ఉంటుంది అనమాట. మనకి గవర్నమెంట్ స్కూల్ కాబట్టి ప్రజెంట్ గవర్నమెంట్ స్కూల్ అని మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్టేటే కాబట్టి క్వాలిఫైయింగ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ అని మెన్షన్ చేస్తున్నాను. అలాగే చదివిన డిస్టిక్ వచ్చి కడప డిస్టిక్ కాబట్టి నేను కడప డిస్టిక్ అనేది మెన్షన్ చేస్తున్నాను. మీ సర్టిఫికేట్ ప్రకారం మీరు ఏదైతే ఉందో ఆప్షన్ ఎంచుకోండి. అలాగే బోర్డు వచ్చి state board of secondary education కాబట్టి నేను ఆ బోర్డు అనేది ఇస్తున్నాను. రిజల్ట్ మోడ్ వచ్చి పర్సంటేజ్ పర్సంటేజ్ టైప్ ఉంటే పర్సంటేజ్ మెన్షన్ చేయండి. మీరు సీజీపీఏ ఉంటే సీజీపీఏ మెన్షన్, నాకు సీజీపీఏ కాబట్టి సీజీపీఏ మెన్షన్ చేస్తున్నాను. టెన్కు టెన్ వచ్చాయి కాబట్టి టెన్కు టెన్ అని మెన్షన్ చేస్తున్నాను. సీజీపీఏ కూడా మనకు టెన్కి టెన్ వస్తుంది. అలాగే రోల్ నెంబరు ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. ఓకేనా? మన హాల్ టికెట్ నెంబర్ ఏదైతే హాల్ టికెట్ నెంబర్ ఉందో ఆ హాల్ టికెట్ నెంబర్ని మనం మెన్షన్ చేయాలి. ఓకేనా? ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ మెన్షన్ చేసినాం. అలాగే స్కూల్ నేమ్, ఓకేనా, ఫర్ ఎగ్జాంపుల్ ఏ స్కూల్ అయితే ఉందో ఆ స్కూల్ని మీరు మెన్షన్ చేయండి. గవర్నమెంట్ స్కూల్ కాబట్టి నేను చదివింది జెడ్పీ high school Masapeta. ఓకేనా? ఈ విధంగా మెన్షన్ చేసిన తర్వాత కోడ్, పిన్ కోడ్ అడుగుతుందండి. మీరు చదివిన స్కూల్ యొక్క పిన్ కోడ్ అనేది లొకేషన్ మెన్షన్ చేయాలి. సేమ్ నా పిన్ కోడ్ అనేది నేను మెన్షన్ చేశాను. అలాగే పాస్ ఇంటర్మీడియట్, ఓకేనా? ఇంటర్మీడియట్ ఆల్రెడీ పాస్డ్ కాబట్టి మనము two thousand twenty one, twenty two, twenty three already passed కాబట్టి పాస్డ్ అని మెన్షన్ చేస్తున్నాం. ఇన్ కేస్ అపీరియడ్ అని పెడితే ప్రజెంట్ ఇంకా రిజల్ట్ ఇప్పుడు సెకండ్ ఇయర్ చదివే వాళ్ళు అపీరియడ్ అని ఇస్తారనమాట. మనకు ఇంకా అయిపోలేదు కాబట్టి, అయిపోయింది కాబట్టి మనం పాస్డ్ అని మెన్షన్ చేస్తున్నాను. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రజెంట్ సెకండ్ ఇయర్ చదివే వాళ్ళైతే అపీరింగ్ అని పెట్టి మీరు సబ్మిట్ చేయొచ్చు, సబ్మిట్ చేయండి డీటెయిల్స్. ఓకేనా? లేదు కంప్లీట్ అయిపోయిన వాళ్ళైతే పాస్ అని మెన్షన్ చేయండి. ఓకేనా? ఇక్కడ పాస్ అని మెన్షన్ చేస్తున్నాను. ఎప్పుడైపోయిందంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ కాబట్టి ట్వంటీ త్రీ ఇస్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మనకి కోడ్స్ ఇంపార్టెంట్. ఇది ఎప్పుడైతే మెన్షన్ చేస్తామో ఈ కోడ్స్ అనేది ఇంపార్టెంట్. మీకు ఈ కోడ్స్ ఎలా తెలుస్తాయంటే అప్లికేషన్ బ్యాక్లో మీరు నీట్కి సంబంధించి నోటిఫికేషన్లో మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. దాని గురించి కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. నోటిఫికేషన్ మనకు వన్ ఫిఫ్టీ నైన్ పేజెస్ ఉంది. ఇందులో ట్వంటీ ఎయిత్ పేజ్లో మనకు కోడ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. కోడ్ వన్ వచ్చి మనకు ప్రజెంట్ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి సంబంధించి వస్తున్నది ఇక్కడ మనకు. ఓకేనా? రిజల్ట్ వెయిటెడ్ ఫర్ the ఈ విధంగా మనకు కోడ్ వన్ వస్తుంది. అలాగే ఇక్కడ హైయర్ సెకండరీ మనకి ఇక్కడ చదువుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు Education వేరే కోర్సు అంటే ఈ గ్యాప్ని కంప్లీట్ చేసే వాళ్ళు ఉంటారు. I mean ఇప్పుడు టూ ఇయర్స్ అయింది, వేరే సబ్జెక్ట్ వేరే గ్రాడ్యుయేషన్ చేస్తుండొచ్చు, గ్యాప్ లేకుండా చదువుతుండొచ్చు. అలా అలాంటి వాళ్ళు ఇక్కడ టెన్ ప్లస్ టూ కాకుండా డిగ్రీ చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళు అప్లై చేస్తున్న వాళ్ళు కోడ్ టూ కింద ఇచ్చుకోవచ్చు. లేదంటే ఇయర్ గ్యాప్స్ ఉండే వాళ్ళు కూడా కోడ్ టూ కింద ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా మనకి ఒక్కొక్క కోడ్ ఒక్కొక్క దానికి సంబంధించి మీరు చదివి ఇక్కడ మెన్షన్ చేసుకోండి. ఇక్కడ మనకి ఒక్కొక్క కోడ్లో ఒక్కొక్కటి మెన్షన్ చేసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసినట్లయితే చూడండి, the first year of the three years and degree course recognition university దీనికి సంబంధించి. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే D intermediate three years course ఉండే వాళ్ళు కూడా కొన్ని కొన్ని ఉన్నాయి, దానికి సంబంధించి కూడా కోడ్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. మనకు మీ కోడ్ ఏదైతే కరెక్ట్గా వర్తిస్తుందో అది ఇవ్వండి. రీసెంట్గా పాస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కోడ్ వన్ అయితే అప్లై వస్తుంది. అంటే ఇవి మేబీ అపీరింగ్ రిజల్ట్ వెయిటింగ్ ఉండే వాళ్ళు మాత్రమే. అలాగే కోడ్ టూకు వచ్చి సెకండరీ Education కంప్లీట్ అయ్యి గ్యాప్స్ అయితే ఎవరైతే ఉన్నారో two years secondary intermediate education అయిపోయి, ఓకేనా, ఏదైతే గ్యాప్స్ ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా కోడ్ టూ అయితే ఇవ్వండి. ఇంకా కింద మనకు కొన్ని సపరేట్ యూనివర్సిటీకి సంబంధించి కూడా ఉన్నాయి, ఇంటర్మీడియట్ అండ్ ప్రీ డిగ్రీ దానికి సంబంధించి ఇక్కడ మీరు ఒకటి కూడా రెండు సార్లు చదువుకోండి. ఇది మన బోర్డుకి అయితే ఇంటర్మీడియట్ బోర్డు ఎడ్యుకేషన్కి వచ్చి మీరు కోడ్ టూ ఇచ్చుకోవచ్చు కంప్లీట్ అయిన వాళ్ళు. లేదంటే ఇంకా కంప్లీట్ కాని వాళ్ళైతే కోడ్ వన్గా ఇవ్వచ్చు. మీకు దానికి సంబంధించి నేను చూపిస్తాను మళ్ళీ. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అపేర్డ్ పెడితే మనకి ఇక్కడ కోడ్ వన్ మాత్రమే డిస్ప్లే అవుతుంది. చూసారా? అంటే ఇయర్ గ్యాప్స్ లేవు కాబట్టి, అంటే ప్రజెంట్ ఇంకా I mean present ఇంకా చదువుకునే వాళ్ళు ఇంకా రిజల్ట్ వెయిటింగ్లో ఉండే వాళ్ళకి కోడ్ వన్ వర్తిస్తుంది. లేదు మీరు అయిపోయినట్లయితే ఓకేనా, టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ అయిపోయినట్లయితే ఇక్కడ మీరు అపీరింగ్ పెట్టేసి సారీ పాస్ అని పెట్టేసి ఏ ఇయర్ అయితే పాస్ అయినారో ఆ ఇయర్ని మెన్షన్ చేసి మీరు దానికి సంబంధించి ఇక్కడ ఏ కోడ్ కిందకి వస్తుందో మెన్షన్ చేయాలి. అంటే ఈ టూ ఇయర్స్ గ్యాప్ అనేది ఉంటుంది కదా, for example two thousand twenty three అయిపోయింది, ఆ గ్యాప్లో మీరు డిగ్రీ చేస్తున్నట్లు లేదా స్టడీస్ దీనికి నుంచి కోచింగ్లో అలా ఉన్నప్పుడు కోడ్ టూ అనేది కన్ఫామ్గా ఇవ్వండి. ఓకేనా? ఇది ఏపీ బోర్డు స్కూల్ ఎడ్యుకేషన్కు అలాగే ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు ఎడ్యుకేషన్కి సంబంధించి నేను పర్టికులర్గా మెన్షన్ చేసి చెప్తున్నాను. కొన్ని ఎన్ఐఓఎస్ సిబిఎస్ స్కూల్కి సంబంధించి అలాగే వేరే రికగ్నైజేషన్ యూనివర్సిటీస్ ఉంటాయి కదా, దానికి సంబంధించి వేరే ఆప్షన్స్ ఉంటాయి, అవి ఎంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ రూరల్ అటు రూరల్ ఇచ్చుకోసుకోండి. నెక్స్ట్ అలాగే మీరు ఏ కాలేజీ చదివారు, ప్రైవేట్ కాలేజా, జవహర్లాల్ నెహ్రూ కాలేజా, గవర్నమెంట్ జూనియర్ కాలేజా, ఇలా మనకు మెన్షన్ చేస్తుంది. అలాగే ఇక్కడ స్కూల్ అనే ఉంటుంది, మీరు స్కూల్ అనే ఇవ్వండి, అది స్కూల్ ఆర్ కాలేజీ రెండు ఒకటే అండి. ఇక్కడ మీకు స్కూల్ అని మెన్షన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ సేమ్ మనకి ఏ డిస్టిక్ అనేది డిస్టిక్ మెన్షన్ చేసుకుంటాను. అలాగే బోర్డు వచ్చి మనకు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ Education అని వస్తుంది. ఇక్కడ మీరు సింపుల్గా ఇచ్చేసారు, ఇక్కడ board of Andhra Pradesh board education అని ఇచ్చాడు. మీరు చూడండి, ఇంకా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ Education అంటే అదే ఇవ్వండి, ఖచ్చితంగా ఉంటుందండి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ Education అని. ఇదండి board of intermediate education Andhra Pradesh. ఇక్కడ మన కోడ్ బట్టి ఇక్కడ ఓన్లీ స్కూళ్ళలోనే కొన్ని ఉంటాయన్నమాట. ఇప్పుడు నమోదయ అనుకోండి, డిఫాల్ట్గా టెన్ ప్లస్ టూ వరకు వాళ్ళ దాంట్లోనే ఉంటుంది. అట్లా మీకు సిబిఎస్కి సంబంధించి బోర్డ్స్ అనేవి కూడా ఇక్కడ మారుతూ ఉంటాయి. మీకు అలాగే పర్సంటేజ్ కాబట్టి పర్సంటేజ్ మెన్షన్ చేయండి. ఎన్ని మార్క్స్కి, థౌజండ్ మార్క్స్కి ఎన్ని అయితే వచ్చాయో అవి మెన్షన్ చేయండి. థౌజండ్కి నైన్ థర్టీ, ఓకేనా. ఈ విధంగా నైంటీ త్రీ పర్సెంటేజ్ అని వస్తుంది. మీ రోల్ నెంబర్ అనేది యాజ్ it ఈస్గా రోల్ నెంబర్ మెన్షన్ చేయండి మళ్ళీ, ఓకేనా. ఈ విధంగా రోల్ నెంబర్ మెన్షన్ చేస్తున్నాను. నెక్స్ట్ కాలేజ్ వచ్చి గవర్నమెంట్ జూనియర్ కాలేజీ రాయచోటి, ఓకేనా. ఇట్లా మీరు అప్లికేషన్ ఫిల్ చేసుకోవచ్చు. ఈ విధంగా డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత కింద క్యాప్చర్ ఎంటర్ చేసి సేవ్ చేయండి.
ఓకేనా? సేవ్ చేస్తానే. సర్వర్ ఇష్యూస్ చాలా, మనం బ్యాక్ వచ్చాం కదా పేజీలో, అందువల్ల సర్వర్ ఇష్యూ వల్ల మనకు క్లోజ్ అయింది. నేను అంతా ఫిల్ చేస్తాను. ఓకే, మళ్ళీ లాగిన్ అయ్యాను. ఆల్రెడీ మనకు Education డీటెయిల్స్ ఫిల్ అయినట్టే వచ్చింది, సబ్మిట్ అయినట్టే. మనకు అడిషన్ డీటెయిల్స్ కిందకి వెళ్తున్నాను. ఈ అడిషన్ అడిషన్ డీటెయిల్స్లో ట్విన్స్ ఎవరైనా ఉన్నారా మీ ఫ్యామిలీ మెంబర్స్ అడుగుతున్నారు. ట్విన్స్ ఉంటే ఎస్ అని ఇవ్వండి, లేదంటే నో ఇవ్వండి. ఎందుకంటే ఎగ్జామ్కి ట్విన్స్ ఉన్నా కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. ఓకేనా? ఇంతకుముందు ఏమైనా ఎగ్జామ్ రాసింటే ఎస్ అని ఇవ్వండి. దానికి సంబంధించి ఎన్నిసార్లు అటెంప్ట్ చేశారనేది కూడా మెన్షన్ చేయండి. ఇన్ కేస్ మీరు ఇంతవరకు రాయలేదు అనుకున్నట్టుకంటే నో అని ఇవ్వండి. ఓకేనా? అలాగే ప్లేస్ ఆఫ్ కంట్రీ ఇండియా ఇచ్చేసేయండి. అలాగే స్టేట్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చేసేయండి. మీ స్టేట్ అయితే అది ఇవ్వండి, నేను అది ఇచ్చానని అది పర్టికులర్గా మెన్షన్ చేయకండి. ఓకేనా? నెక్స్ట్ డిస్టిక్ కూడా మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ ఇవ్వండి. ఓకేనా? నేను కడప డిస్టిక్ ఇస్తాను. ఓకేనా? నెక్స్ట్ కింద క్యాప్చర్. ఈ విధంగా మనకు చాలా సింపుల్గా మనం అప్లై చేసుకోవచ్చు. మీరు డెస్క్టాప్ కంప్యూటర్ కానీ ల్యాప్టాప్లో కానీ మాత్రమే చేయండి, మొబైల్లో చేయొద్దండి, చాలా సర్వర్ ఇష్యూస్ అనేవి వస్తాయి. అలాగే మనకు ఎగ్జామ్ కంట్రీ కోడ్ ఎంచుకోవాలి. అలాగే మన mobile number, contact number, personal ఎవరైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ మెన్షన్ చేసుకోవాలి. ఈమెయిల్ అడ్రస్ ఉంటే ఖచ్చితంగా ఈమెయిల్ అడ్రస్ కూడా ఇక్కడ మనం మళ్ళీ రీ ఉండే ఇంకోటి ఉంటే ఇవ్వండి, లేదంటే అదే నెంబర్ను మీరు రిపీట్గా చేయండి. ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ కోసం ఇక్కడ అడ మళ్ళీ డీటెయిల్స్ అనేది అడగడం జరుగుతుంది. ఎందుకంటే కౌన్సిలింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు ఓటీపీస్ రావడం కానీ ఇలా దీనికి సంబంధించి పేరెంట్స్ని కాంటాక్ట్ అయ్యేదానికి ఈ నెంబర్స్ అనేది మీరు పర్టికులర్గా మెన్షన్ చేయాలి. ఓకేనా? సబ్మిట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి నెంబరు చేంజ్ చేయాలంట. ఓకేనా? ఆ నెంబర్ మార్చేస్తున్నాను. ఈ విధంగా నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీకు మొబైల్ నెంబర్ మొబైల్కి ఓటీపీ రావడం జరుగుతుంది. గెట్ ఓటీపీ అని క్లిక్ చేయండి. ఈమె ఈమెయిల్ ఐడి కూడా మార్చాలంటున్నారు. ఓకేనా? అంటే ఇప్పుడు అప్లై చేయడానికి ఖచ్చితంగా రెండు మెయిల్ ఐడీస్ అలాగే రెండు ఫోన్ నెంబర్స్ ఖచ్చితంగా అయితే ఉండాలి. ఓటీపీ ఎంటర్ చేసేసేయండి. ఇక్కడ మెయిల్కు అండ్ ఫోన్కి వచ్చిన రెండు ఓటీపీలు అనేది ఎంటర్ చేసి వెరిఫై అండ్ నెక్స్ట్ నొక్కాలి. ఓకేనా? ఇప్పుడు మనకి డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయాలండి. ఓకేనా? ఫోటో, అలాగే తంబు, అలాగే సిగ్నేచరు, అలాగే post card size photo, next అలాగే టెన్త్ మార్క్ లిస్ట్, అలాగే ఇంటర్ మార్క్ లిస్ట్, దాంతోపాటు మనకు upload address proof Aadhaar card అండి. నెక్స్ట్ సీజీపీఏ ఈక్వలెంట్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో మీ మార్క్ లిస్ట్ అవి టూ టైమ్స్ ఇక్కడ అక్కడ రెండు సార్లు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు క్యాస్ట్ ఇచ్చే క్యాస్ట్ ఈడబ్ల్యూఎస్ కావచ్చు, అలాగే ఈబీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. అవి కూడా fifty to three hundred K B మధ్యలో ఉండేట్టుగా అప్లై చేసుకోవాలి. ఓకేనా? సబ్మిట్ చేసి ఫైనల్ సబ్మిట్ చేసి మీరు నెక్స్ట్ స్టెప్ ఫీజు పేమెంట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు ఇవ్వండి. ఇది మీకు ఎలా అప్లై చేసుకోవాలో చెప్పేదానికి మాత్రమే నేను చేయడం జరిగింది. ఇది తాత్కాలికంగా నేను అప్లికేషన్ చేయడం లేదు. మీకు ఏ విధంగా అప్లై చేసుకోవాలో స్టెప్ బై వన్ తెలియడం కోసమే మన డీటెయిల్స్తో మీకు అప్లికేషన్ ఫిల్ చేయడం జరిగింది. Thank you. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు ఇవ్వండి. ఇలాంటి మరెన్నో నోటిఫికేషన్లకు సంబంధించి మీ అందరికీ ఉపయోగపడే సమాచారాన్ని మీకు ఈజీగా తెలుసుకొని ఈజీగా అప్లై చేసుకోవడానికి ఉపయోగపడేలాగా నేను వీడియోలో మరిన్ని చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ మనకు కావాలి. వీడియో మీరు చూసినట్లయితే, మీకు కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. డిస్క్రిప్షన్లో లింక్లు ఉన్నాయి, ఓపెన్ చేయగానే మీకు ఈ పేజ్ వస్తుంది. హాల్ టికెట్కి సంబంధించి సంబంధించిన సమాచారం, అలాగే రిజల్ట్కి సంబంధించిన సమాచారం, ఇంకా కౌన్సిలింగ్ సంబంధించి ఎప్పుడెప్పుడు ఎలా వస్తుంది, దానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది కూడా మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా విజిట్ చేయండి వెబ్సైట్ని, అలాగే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. Thank you, bye.